శ్రీ సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీరామచంద్ర స్వామినే నమః. శ్రీరామాయ నమః. శ్రీరామాయ నమః. ఒక్కొక్కసారి ఎంత బుద్ధిమంతులైనప్పటికీ కొద్దిగా ఆలోచనల మార్పులు వస్తూ ఉంటాయి. హనుమంతుడు కూడా తొందరపడతాను అమ్మా, అది కూడా ప్రేమ చేత, అయ్యో సీతమ్మ వారు ఎంత బాధపడుతున్నారు కదా అని ఆ ప్రేమలో ఆయన ఏమనాలో తెలియక, అమ్మ నా వీపు మీద కూర్చొని తీసుకెళ్ళిపోతాను రాముడి దగ్గర అన్నాడు. సీతాదేవి చెప్పింది, నాయన ఏదైనా మనం చేసేటప్పుడు ఆలోచించి చెయ్యాలి. అవశ్యం సంప్రధార్యాసు కార్యసిద్ధిర్మహాత్మనః. ముందుగా చక్కగా ఆలోచించి చేసినప్పుడు మాత్రమే కార్యసిద్ధి జరుగుతుంది. నువ్వు అంతటి వాడివే, తీసుకువెళ్ళగలవు, నువ్వు యోగ్యుడివే. కానీ సాయుధ బహవో వ్యోమ్ని రాక్షసాస్త్వం నిరాయుధ. వాళ్ళ సాయుధులు, నువ్వా ఆయుధము లేని వాడివి. పైగా నేను వీపు మీద కూర్చొని తీసుకువెళ్ళాలి, చాలా ప్రమాదాలతో కూడుకున్నది. ఎందుకు రాముడినే ఇక్కడ తీసుకొస్తే బాగుంటుంది కదా, పైగా అది యుక్తమైంది. ఏదో రామో దశగ్రీవం ఇహ హత్వా సబాంధవం మామితో గృహ్య గచ్చేత తత్తస్య సదృశం భవేత్. దొంగతనంగా తీసుకొచ్చినటువంటి ఈ రావణాసురుని సంహరించి నన్ను తీసుకెళ్ళాలి, అది ఆయన యొక్క వీరత్వానికి తగినటువంటిది అని అమ్మ సీత చెప్పింది. హనుమంతుడు, అమ్మ నీకు తగినట్టుగా మాట్లాడాలి. యుక్తం రూపం త్వయా దేవి భాషితం శుభదర్శనే సదృశం స్త్రీ స్వభావస్య సాధ్వీనాం విషయస్య. అమ్మా నీ స్వభావానికి తగినట్లుగా, సాధ్విత్వానికి, సాధు స్వభావానికి తగినట్లుగా మాట్లాడే తల్లి, చాలా గొప్పదానివి. నేను వచ్చి నేను చూశాను, కలిశాను, వెళ్ళాను అని చెప్పడం కోసం ఏదైనా ఒక గుర్తు చెప్పమ్మా, గుర్తు ఇవ్వమ్మా అని అడిగాడు. ఇది చాలా ముఖ్యమైనటువంటి సర్గండి, సర్వశుభాలను కలిగించేటటువంటి సర్గ. దీంట్లో కాకాసుర వృత్తాంతం, ఇది వినుటి చేత సర్వ పాపాలు తొలగి శుభాలు కలుగుతాయి అని ఉమా సంహితలో శివుడు పార్వతీదేవితో చెప్తాడు. సీతాదేవి అప్పుడు చెప్తుంది, ఇదం శ్రేష్టమభిజ్ఞానం బ్రూయాత్వం తు మమ ప్రియం శైలస్య చిత్రకూటస్య పాదే పూర్వోత్తరే పురా. చిత్రకూట పర్వతం మీద మేము ఉండేటప్పుడు ఒకసారి మేము వన సంచారం చేస్తున్నాం. విహృత్య సలిల క్లిన్నా తవాంకే సముపావిశం. బాగా అలసిపోయి తర్వాత స్నానం చేసి నీ యొక్క సన్నిధిలో కూర్చున్నాను. ఇక్కడ అంకే అంటే తొడ మీద అని అర్థం చెప్పకూడదు, సమీపములో.
అంకములందు కూర్చుంటే కాకి ఎలా వచ్చి పొడుస్తుందండి? <laughs> అంత ధైర్యం దానికి. ఏమిటి బలి భోజని, బలి అన్నము తినేటటువంటిది. అది వచ్చి మాంసాశని, మాంసము తినుట యందు కోరిక కలది, నా స్థనమునందు గిరి తినాలనుకున్నది. దుర్బుద్ధి. బలిభోజనులు కదా. బలిభోజని అంటే మనం పితృదేవతలకు పెట్టే బలి అన్నాన్ని తిని బ్రతికేది కాకి. పితృదేవతలకు పెట్టే పిండాలు తింటాయి కాబట్టి వాటి బుద్ధి వక్రంగా ఉంటుంది. పితృదేవతలకు పెట్టే పిండాలు ఎవరు తిన్నా వాళ్ళ బుద్ధి వక్రిస్తుందట. అందుకనే దాన్ని మలినము అంటారు. మలిభోజనులు, మలిన భోజనులు అని కూడా అనొచ్చు వాళ్ళు. నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడలేదు, కాకులను ఉద్దేశించి మాట్లాడుతున్నానండి. మీరు పొరపాటుగా ఇంకెవరినో అన్నానని అనుకోకండి. రామచంద్ర, నీ ఎంకమనందు ఉన్నటువంటి నన్ను అది ఇబ్బంది పెట్టింది. అయినా నువ్వు పరిహాసంగా నవ్వావు, కాకే కదా అనుకున్నా. నీ తొడ మీద నేను తలపెట్టి పడుకున్నాను అలసిపోయి. ఆ తర్వాత నేను లేచిన తర్వాత నువ్వు నా తొడ మీద తలపెట్టి నిద్రపోతుండగా మరలా ఆ కాకి వచ్చి నా స్తనముల మధ్యలో పొడిచింది. వెంట వెంటనే రక్తము కారింది. దానితో నువ్వు లేచావు. మేలుకొని నీ కోపం వచ్చింది. మత్కృతే కాకమాత్రేతు బ్రహ్మాస్త్రం సముదీరితం. నాకు అపకారం చేసినటువంటి ఆ కాకి విషయంలో నువ్వు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించావు. ప్రయోగిస్తే ఆ కాకి ముల్లోకాలు తిరిగింది, ఎక్కడా కూడా దానికి శరణు లభించలేదు. దాంతో మళ్ళీ నీ దగ్గరికి వచ్చి శరణు కోరింది. శరణు కోరితే అప్పుడు దాని మీద ప్రేమతో నా అస్త్రం అమోఘము కనుక ఏదో ఒకటి ఇచ్చి నువ్వు వెళ్ళిపో. అప్పుడు తన కన్నును ఇచ్చింది. దాని కుడి కన్నుని తీసేసి పంపించేశావు. అప్పుడు అది నమస్కారం చేసి నన్ను రక్షించావు రామచంద్ర అని కృతజ్ఞత తెలియజేసుకుని వెళ్ళిపోయింది. మత్కృతే కాకమాత్రే తు బ్రహ్మాస్త్రం సముదీరితం కస్మాద్యో మాహరత్తత్త క్షమసేతం మహీపతే. ఒక కాకిని నా యందు అపచారము చేసింది అని సంహరించడానికి బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించిన రామచంద్ర, నీ దగ్గర నుంచి అపహరించి తీసుకువెళ్ళినటువంటి దుర్మార్గుడైనటువంటి వీడిని ఎలా క్షమిస్తున్నావు? వాటి బుద్ధులే అంత. పితృపిండాలు తినేటటువంటి కాకులు కదా, వాటి యొక్క దుర్బుద్ధి అలా ఉంటాయి. అలాంటి వాడు ఈ రావణాసురుడు కూడా, వీళ్ళు కూడా అలాంటి వాళ్ళేగా. సంహరించి నన్ను తీసుకువెళ్ళు.
అని చెప్పి సీతాదేవి ఈ విషయాన్ని హనుమంతుల వారికి తెలియజేసింది. జయ శ్రీమన్నారాయణ. శ్రీరామాయ నమః. ఇప్పుడు కాకాసుర వృత్తాంతం మీకు శుభాన్ని కలిగించుగాక. శ్రీమతే నారాయణాయ నమః. శ్రీరామాయ నమః. శ్రీరామచంద్రాయ నమః. శాశ్వతాయ నమః. రాజీవలోచనాయ నమః. రఘుపుంగవాయ నమః. జానకీ వల్లభాయ నమః. జై సనాతన ధర్మ.